కాదు ఈ మీటింగ్ పెట్టడం కానీ ఇది కానీ బాబు సార్ రావడం కానీ ఇది వేరే సందర్భం ఇది ఎల్లుండి మీటింగ్ కోసం మాట్లాడడానికి మాత్రమే వచ్చారు మనకు వేరే ప్లాట్ఫామ్ దొరుకుతుంది మీ మీ ఆర్థం చెప్పడానికి ఏమైనా చేయడానికి ఇప్పుడు ఇక్కడ రెండే విషయాలు తగ్గితే చాలా ఓపెన్ గా చెప్తున్నా మీరు ఇలాగే గొడవ చేస్తే ఒక్కసారి వినండి నా వినండి ఇందాక నుంచి ఆ పేరు చాలుస్తున్నారు కదా మీరు నా మాట విడినప్పుడు విననప్పుడు నాకు విలువ వినండి ఇన్ని రోజులు నేను ఇచ్చారు వినప్పుడు ఇప్పుడు ఇప్పుడు జిల్లా పార్టీ ప్రెసిడెంట్ ఉన్నాను పార్లమెంటరీ పార్టీ ప్రెసిడెంట్ ఉన్నాను దానికైనా విలువండి ఒకసారి వినండి ఫస్ట్ ఇక్కడ రెండు విషయాలు జరుగుతాయి చాలా క్లియర్ గా చెప్తున్నాను మీరు గట్టి కట్టిగా అర్చుకుని ఉంటే ఇది ఆ మీటింగ్ కాదు ఆ ప్రపకం చేయడం కాదు కాదు ఈ సందర్భం కాదు అసలు ఇది ఎల్లుండి మీటింగ్ కోసం మాట్లాడడం మాత్రమే ఆయన పార్లమెంటరీ ఇన్ఛార్జ్ గా సార్ ఇచ్చారు ఆయన కూర్చోబెట్టి మాట్లాడడానికి వచ్చారు ఇక రెండో రెండు విషయాలు జరుగుతాము గొడవ పెట్టడం మొదలు పెడితే స్టార్ట్ చేస్తే మీ ఆవేదన ఏదో ఉంటే సార్తో పర్సనల్ గా మాట్లాడి టైం ఏర్పాటు చేస్తాం చెప్పండి లేదు మీరు ఇలాగే కంటిన్యూ అంటే నలుగురు నలుగురి పిలిచి ఆయన మాట్లాడి ఏదో ఒక టార్గెట్ ఇచ్చారు మా నియోజకవర్గానికి ఆ టార్గెట్ చెప్పేసి హెల్ప్ అవుతారు ఇది రెండే జరుగుతాయి మీరు ఇంట్రెస్ట్ గా మీరు మీటింగ్ బయటకు వెళ్ళిపోతుంటే వెళ్ళిపోండి కానీ ఆయన ఐదుగురుతో మాట్లాడి వెళ్ళిపోవాలా లేకపోతే ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత మీకు పర్సనల్ గా టైం కావాలండి చెప్పండి టైం కావాలి కదా నేను చెప్పింది మీకు అవకాశం దొరుకుతుంది నేను నొక్కసరి మీకు మనం అంత చేయకూడదు చేసినా ఎంత చేయినా సరే పెద్ద తెలియాలనే కదా అవును ఆ అవును ని కన్ఫర్మ్ సోదా పండిస్తలేస్తా ఇప్పుడు నేను కూడా ఉండి మెడిసిన్ కొడతా తా తమిళ ఓకే అన్ని మాటలు ఓకే నేను సన్నం నా ఉద్దం కొట్టడం ఇన్చార్జ్ ఇన్చార్జ్ আচ্ছা আমি কি এখন যাবো? যদি সম্ভাবনা থাকে তোমার ফলো এটা কোন নাম এই থানার গ্রাম ও মেলাপুড় পাড়ুগার যে বন্ধু কথা আছিল এরগো সোনা আমার পুলিশ না পাড়িলো ওকে আয়োনো আমার পাড়িতে সম্মান পেতে কেন সোনা আমার গুলি মারলো না তো ওরে এই কথা বলতে না মানে টাইম রিটার্ন করার দরকার নেই আমার সাথে বলছো 24 কেড়ে গাতమే मी म्हणचो कुत्ता दादा राम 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 चपडे मी देवा राम अब्राहम किती वडी पळे पळे मारू का అందరు సైలెంట్గా ఉండండి ఇప్పుడు గొడవ చేయకండి గొడవ చేయాలనుకుంటే అందరూ బయట ఉన్నాం నేను మీద కూడా వచ్చేసి నాకే ప్రాబ్లం అందరు సైలెంట్గా ఉందండి ఒకసారి कारण <laughs> जैल ఓకే ఓకే సైలెంట్ గా ఉండండి ఓకే మా సైలెంట్ గాండి సైలెంట్ గా ఉండండి ఒక్క నిమిషం సైలెంట్ గా ఉండండి ఒక్క నిమిషం సైలెంట్ ఉండండి తమ్ముడు ఓటోటో ఎన్నొకటి ఒక్క నిమిషం సైలెంట్ గా ఉండండి మీరు మీరు సైలెంట్ ఉంటే మీ బాదం వినడానికి సాధ్యం లేదు సైలెంట్ లేకపోతే మనమే మిగుతాం ఈ చేత మిస్టర్ మినిఫైనల్ సైజ్ బైట్

अपरायला <laughs> <laughs>

మాట్లాడ కోసం అంత సైలెంట్ ఉంటారు అంత సైలెంట్ ఉంటారు మాట్లాడడానికి ఓకే ైలెంట్ గా ఉండండి ఓకే అందరు సైలెంట్ గా ఉండండి ఇప్పుడు గొడవ చేయకండి గొడవ చేయాలనుకుంటే అందరు బయట ఉందాం నేను మీ దగ్గర వచ్చేసి నాకేం ప్రాబ్లం అందరు సైలెంట్ గా ఉండండి ఒక్కసారి ఒక్కసారి సైలెంట్ కూడా అంత సైలెంట్ సైలెంట్ ఓకే ఓకే సైలెంట్ జైలు తెప్పిద్దాం కూర్చో చైలు తెప్పిద్దాం కూర్చో కూర్చో చైలు అని తప్పిద్దాం కూర్చోనట్లేదు జైలు తెప్పించండి ఓకే ఓకే సైలెంట్గా ఉండండి ఓకే అమ్మా సైలెంట్ ఉండండి సైలెంట్ గా ఉండండి ఒక నిమిషం సైలెంట్గా ఉండండి ఒక్క నిమిషం ఉండండి సైలెంట్ మీరు మీరు ఉంటే మీ బాధని వినడానికి సాహస ఉంటారు సైలెంట్ గా లేనిది గారుస్తే ఫైనల్ నమస్కారం और कुत्ते कटोगे इसको अलग है कुछ नहीं